రాష్ట్ర వ్యాప్తంగా డిక్లరేషన్ అంశం ఇప్పుడు తీవ్ర స్థాయిలో చర్చ సాగుతూ వస్తుంది. తిరుమల శ్రీవారి శ్రీవారి ఆలయానికి వెళ్ళే భక్తులు ఖచ్చితంగా అన్యమతస్తులైతే డిక్లరేషన్ సమర్పించాల్సిన అమెండ్మెంట్ అయితే ఇప్పటికే టీటీడీలో రూల్ రూల్ నెంబర్ ప్రకారం అనేక సంవత్సరాలుగా సాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. శ్రీవారి దర్శనానికి వచ్చే ఏ అన్యమతస్తుడైనా సరే ఖచ్చితంగా డిక్లరేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. స్వామివారి పైన అపారమైన భక్తి విశ్వాసాలతోనూ అలాగే హిందూ మతాన్ని గౌరవిస్తున్నానన్న ఒక ఉద్దేశంతోనూ ఈ డిక్లరేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అయితే మొత్తం మీద ఎవరైతే అన్యమతస్తులుగా ఉంటారో వారు ఖచ్చితంగా ఈ డిక్లరేషన్ పైన తమ పేరు, మతం, ఇతర అంశాలు రాసి ఖచ్చితంగా సైన్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో వస్తున్న రూల్ ప్రకారం అనే మనం చెప్పుకోవచ్చు. సాధారణంగా రూల్ టీటీడీ సాధారణ రూల్ నెంబర్ నూట ముప్పై ఆరు ప్రకారం అయితే స్వామివారి దర్శనానికి కేవలం హిందువులు మాత్రమే రావాలి, హిందువులు మాత్రమే స్వామివారిని దర్శించుకునేకి అర్హులంటూ కూడా ఆ రూల్ రూల్ నెంబర్లో పొందుపరచబడి ఉంది. ఎవరైనా హిందువులు మాత్రమే సాంప్రదాయ దుస్తులతో స్వామివారిని దర్శించుకోవాలని కూడా ఆ rule number thirty one thirty six చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే rule number one thirty seven ఏంటంటే స్వామివారి పైన అపారమైన భక్తి విశ్వాసాలు కలిగిన భక్తులు ఎవరైనా స్వామివారిని దర్శించుకోవచ్చు అనే ఒక రూల్ అయితే ఉంది. ఈ రూల్ ప్రకారం అయితే ఎవరైతే ఇతర మతాలు, హిందూ, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, జైన్లు కావచ్చు, సిక్కులు కావచ్చు, ఇతర మతాలకు సంబంధించి ఎవరైతే తిరుమలకు వస్తారో వారందరూ కూడా ఖచ్చితంగా స్వామివారి పైన మాకు అపారమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయంటూ కూడా వారు సంతకం చేసి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇది తిరుమలలోనే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్లోనే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది అందుబాటులో ఉంటుంది. టీటీడీ అధికారులు అడిగినా అడగకపోయినా స్వతహాగా డిక్లరేషన్ ఇచ్చిన వాళ్ళు మహామహులు ఎందరో ఉన్నారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉన్న సమయంలో తిరుమలకు పలుమార్లు ఆయన విజిట్ చేశారు. ఆ విజిటింగ్ సమయంలో ఆయన ఖచ్చితంగా ఆ డిక్లరేషన్ పైన సంతకం తీసుకున్నారు అప్పటి అధికారులు. అదేవిధంగా ఇందిరాగాంధీ సైతం పలుమార్లు ఆ తిరుమలకు వచ్చిన సమయంలో, ఆమె ప్రధానిగా ఉన్న ఆ సమయంలో కూడా తిరుమలకు వచ్చినప్పుడు ఆమె డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు అధికారులు అంతా స్ట్రిక్ట్ గా రూల్స్ ఫాలో అయ్యేవారని కూడా మనకి తెలుస్తూ వస్తుంది. ఇక అనంతరం సోనియా గాంధీ వచ్చినప్పుడు కూడా అనేక మార్లు ఇక్కడ డిక్లరేషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే అన్య మతస్థులు, అది కింది స్థాయిలో వారైనా సరే పై స్థాయిలో వారైనా సరే, వాళ్ళు దేశంలోనే ఒక పెద్ద హోదాలో ఉన్నప్పటికీ వారి దగ్గర ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకునే అంశం అయితే ఖచ్చితంగా అమల్లో ఉండేది. అయితే ఇప్పుడు కూడా టీటీడీ అదే రూల్ను పాటించాలని కూడా బీజేపీ నాయకులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు జీవో నెంబర్ మూడు వందల పదకొండు ప్రకారం తిరుమల తిరుమలతో పాటు ఏ ఇతర ఆలయాలకు అన్యమతస్తులు వెళ్ళిన డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అవసరాన్ని ఖచ్చితంగా ప్రతి ఆలయాల్లో ఇంప్లిమెంట్ చేయాలంటూ కూడా అప్పటి ఆ రూల్లో పేర్కొనబడి ఉంది. ఖచ్చితంగా ఎవరైతే స్వామివారి దర్శనానికి వస్తారో ఆ దర్శనానికి వచ్చిన భక్తులు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ తిరుమలకు వచ్చినప్పుడు ఒక్కసారి మాత్రమే డిక్లరేషన్ ఇచ్చినారు. అనంతరం సీఎంగా వచ్చిన తర్వాత ఐదు సార్లు కూడా ఆయన ఎక్కడ డిక్లరేషన్ ఇవ్వలేదంటూ ఒక వివాదం అయితే సాగుతూ వస్తుంది. ఈ వివాదంలో సీఎంగా ఉన్నప్పుడు ఇప్పుడు జగన్ declaration ఇవ్వలేదని అధికారులతో పాటు మంత్రులు అలాగే ఇతర ప్రముఖులు కూడా చెప్పడం జరిగింది. దీంతో ఈ వివాదం పూర్తి స్థాయిలో కాక రేపిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఈసారి వచ్చేటప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఆయన అన్యమతస్తుడు, ఆయన క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ పైన సైన్ చేసి ఆయన టీటీడీ అధికారులకు అందజేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని బీజేపీ అలాగే పీఠాధిపతులు కొందరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే తిరుమలలో కనిపిస్తూ వస్తుంది. అయితే మొత్తం మీద తిరుమలకి ఇవాళ జగన్ రానున్న నేపథ్యంలో అసలు డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అనేది మాత్రం ఒక పెద్ద పెద్ద చర్చగానే సాగుతూ వస్తుంది. గత ఐదేళ్లలో మాత్రం ఎక్కడా డిక్లరేషన్ ఇవ్వలేదు. ఆయన ఆయన హిందువుని విశ్వసి హిందూ మతాన్ని విశ్వసిస్తున్నారు. అందుకే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సీఎం జగన్ తిరుమలకు వచ్చారని అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కూడా తెలిపారు. అందుకే ఆయన డిక్లరేషన్ లో సైన్ చేయలేదంటూ కూడా వైవి సుబ్బారెడ్డి చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈ డిక్లరేషన్ వివాదం తారాస్థాయికి చేరుకున్న నేపథ్యంలో టీటీడీ అధికారులు డిక్లరేషన్ పై ఎలా సంతకం చే ఎలా స్పందించినారో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో టీటీడీ అధికారులు డిక్లరేషన్ ఫామ్ తీసుకెళ్లినా జగన్ తోసినట్లుగా దాన్ని తోసిపుచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ వస్తుంది. నేను డిక్లరేషన్ పైన సైన్ చేయనని కూడా ఆయన కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ వస్తుంది. సీఎం అయ్యాక ఈ పరిస్థితి ఎదురైందంటూ కూడా టీటీడీ అధికారులు కొంత చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. అయితే మొత్తం మీద jagan declaration పైన సంతకం చేస్తారా చేయరా అనేది ఒక పక్కన పెడితే ఆ ఈ రూల్స్ ప్రకారం అయితే ఖచ్చితంగా అన్యమతస్తులు స్వామివారి ఆలయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పేరు అలాగే మతంతో పాటుగా వారి సంతకం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇక సాంప్రదాయ వస్త్రధారణలోనే అంటే ఇన్న ఇతర మతస్థుల సాంప్రదాయ దుస్తులతో కాకుండా హిందూ మతానికి సంబంధించిన సాంప్రదాయ దుస్తులతో స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. అంటే బుర్కా కావచ్చు, ఆ క్రైస్తవులు వేసుకునే కొన్ని బట్టలు కావచ్చు, ఇతర బట్టలు అంటే ఇతర మతాలకు సంబంధించిన బట్టలు కాకుండా ఏదైతే హైందవ సాంప్రదాయంలో ఉన్న బట్టలు మాత్రమే అల్లో చేసే విధంగా కూడా టీటీడీ ఒక రూల్స్ ప్రకారం ఉందని మనం చెప్పుకోవాలి. అయితే మొత్తం మీద ఈ డిక్లరేషన్ అనే అంశం మాత్రం ఇప్పుడు ఒక సున్నితంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా హిందువులు అయితే డిక్లరేషన్ పైన సైన్ చేసే జగన్ లోపలికి శ్రీ శ్రీవారి దర్శనానికి వెళ్ళాలని, లేకపోతే ఖచ్చితంగా అతన్ని tirupati లోనే అడ్డుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తానికి డిక్లరేషన్ వివాదం ఎక్కడికి వెళ్ళి అవుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. టీటీడీ అధికారులు జగన్ దగ్గర డిక్లరేషన్ తీసుకుంటారా లేదా అన్న అంశం కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.